చూద్దామండి. లక్ష్మి కాకినాడ నుంచి రాస్తున్నారు. దేవుడి కళ్యాణాలు చూడటం వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
కళ్యాణం చూడటం కాదు, కళ్యాణం చేయటం మరీ ఫలితం. ఇక్కడ మరో ప్రశ్న అడుగుతారు, మనకు కళ్యాణం ఒకసారే కదా జీవితం మొత్తంలో, వాళ్ళకు ప్రతిరోజు ఎందుకు, ప్రతి ఏడు ఎందుకు, ఎందుకు చేయాలి, ఏమిటి కారణం అంటే దేవుని కళ్యాణము అన్నా కళ్యాణం అన్నా అంతరార్థం వేరు. అమ్మాయి అబ్బాయి కదా ఒకటవుతారు కళ్యాణం అంటే, భార్యాభర్తలు అవుతారు. అప్పటిదాకా తల్లిగారింట్లో ఉన్న అమ్మాయి అత్తగారింటికి వెళుతుంది, లేదు తల్లిదండ్రులతో ఉన్న అమ్మాయి భర్తతో ఉంటుంది. అప్పటిదాకా తల్లి తండ్రి సర్వస్వం, వివాహం అయితే భర్తగారే సర్వస్వం, సరే భర్తకు భార్యే సర్వస్వం, ఇలా అనుకున్నా సరే బాధ లేదు. ఇది మనకు ఏ తత్వాన్ని చెబుతుంది అంటే జీవాత్మ పరమాత్మ. అమ్మాయి అంటే జీవాత్మ, అబ్బాయి అంటే పరమాత్మ. ఎందుకు చెప్పాలి? శాస్త్రం చెప్తున్నది. వాసుదేవ సయేవాసౌ పూర్ణ పురుష ఉచ్యతే. శ్రీమన్నారాయణుడు మాత్రమే పరిపూర్ణ పురుషుడు. స్త్రీప్రాయం ఇతరత్ సర్వం జగదేతత్ చరాచరం. సకల చరాచర జగత్తంతా స్త్రీలే. కాబట్టి జీవాత్మలందరూ స్త్రీలు, పరమాత్మ పురుషుడు. అమ్మాయి అంటే జీవాత్మ, అబ్బాయి అంటే పరమాత్మ. పెళ్ళి అంటే జీవాత్మ పరమాత్మను చేరటం అంటే మోక్షాన్ని పొందటం. కళ్యాణం అంటే మోక్షం. మరి చూడటం మంచిదా కదా? కాబట్టి ఒక కళ్యాణమే కాదు, ఏ శుభకార్యమైనా వెళ్ళి చూడాలి. దానికి ప్రధాన కారణం అందులో మంత్రాలు ఉన్నాయి కదా, అవన్నీ వేద మంత్రాలు, పురాణ మంత్రాలు. అవి విన్నందువల్ల మన పాపాలన్నీ పోతాయి. ఆ దృశ్యాన్ని చూసినందువల్ల మనస్సు పవిత్రమవుతుంది. ఒక పుణ్యకార్యం చూచినా, ఒక పుణ్యమైనటువంటి మంత్రాలు విన్నా, అది 10 మంది మంచి వాళ్ళతో కలిసినా మన పాపాలన్నీ పోతాయి కదా. వేదములు విన్నా, పురాణములు విన్నా, ఉత్తమ కావ్యాలు విన్నా పాపాలన్నీ పోతాయని శాస్త్రం. అందువల్ల మనము చేసిన పాపాలు పోవటానికి వివాహాన్ని, ఉపనయనాన్ని రాముడిదే కాదు ఏ పని చూసినా చాలు. ఇహలోకంలో జరిగే పెళ్లి చూచినా మంత్రాలు అవే కదా, ఆ మంత్రాలే ఉంటాయి. కాబట్టి వేద మంత్రాలు వినటం వల్ల ముఖ్యంగా సంకల్పం వింటాం, మహాసంకల్పం అంటాం. అంటే ప్రకృతి, మహత్తు, అహంకారము, పంచభూతాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచ విషయాలు కదా, నవద్వీపాలు, నవఖండాలు, సప్తద్వీపాలు, నవఖండాలు.
ఇదంతా భూమి గురించి, లోకాల గురించి, బ్రహ్మాండం గురించి, తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, సంవత్సరం, అయనం అన్నీ గొప్పవే కదా. అందులో అనంతమైన నదులు, నదుల పేర్లు సంకల్పంలో, పర్వతాల పేర్లు సంకల్పంలో, క్షేత్రాల పేర్లు, అరణ్యాల పేర్లు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పవనాలే. అలాంటి వాటి నామాలు విన్నా మన చెవులకున్న తుప్పంతా పోతుంది, చేసిన పాపాలు పోతాయి, పవిత్రమైనటువంటి హృదయం కలుగుతుంది. మంచి సంకల్పం కలగాలంటే, పాపాలు తొలగాలంటే, పుణ్యాలు రావాలంటే కళ్యాణాన్ని చూడండి. ఆ కళ్యాణం రాముడిదైతే మరీ మంచిది కదా. సీతారామ కళ్యాణం కదా, రుక్మిణి కృష్ణ పరమాత్మ కళ్యాణం, పద్మావతి వెంకటేశ్వర కళ్యాణం. భగవంతుని కళ్యాణం చూస్తే మరి కాస్త ఫలితం ఎక్కువ. పాపాలు పోగొట్టుకుందాం, పుణ్యాలు సంపాదించుకుందాం, మంచి భావన పెంచుకుందాం, మంచివారం అవుదాం, మంచివారితో కలిసి ఉందాం.